నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్ను పట్టి పీడిస్తున్న అతిపెద్ద రాక్షస మాయ secularism. అవును, మన దేశానికి స్వతంత్రం వచ్చి ముప్పాతికేళ్ళు గడిచినా మనకు ఈ secularism దరిద్రం పోవడం లేదు. ఈ ఒక్క సెక్యులరిజమే మన దేశాన్ని ఎంతో వెనక్కి నెట్టేసింది. భారతదేశం 1971 వారిలో 90,000 మంది పాకిస్తాన్ సైనికులను బందీలుగా పట్టుకున్న పీఓకే కాదు కదా, పాకిస్తాన్లో పట్టుబడ్డ మన సైనికులకు కూడా విడిపించుకోలేకపోయామంటే అందుకు కారణం secularism. మన ఉదారవాద సెక్యులరిజంతో వందలాది మంది భారత జవాన్లు పాకిస్తాన్ జైల్లో మరణించారు. ఇప్పుడు జరిగిన పహల్గాం ఉగ్రవాద ఘటన తర్వాత కూడా భారత్ వెనువెంటనే నిర్ణయాలు తీసుకోలేకపోతుంది. అందుకు secularism ఒక కారణమే. ఇప్పటికీ పాకిస్తాన్కు వంత పాడుతూ కాంగ్రెస్ నాయకులు నోరు విప్పడం మొదలుపెట్టారు. ఉగ్రవాదులు ప్యాంటు విప్పి మరీ హిందువా ముస్లిమా అని తెలుసుకొని చంపితే ఇది హిందూ వర్సెస్ ముస్లిం కాదని పాకిస్తాన్ వర్సెస్ భారత్ అని కొత్త భాష్యం మొదలుపెట్టారు. పాకిస్తాన్ ముస్లిం దేశం కాకుండా ఓ క్రైస్తవ దేశమై ఉంటే మనకి ఈ ఉగ్రవాద బెడద ఉండేదా? అయినా కూడా మన దేశంలో విపక్ష పార్టీ కాంగ్రెస్ నాయకులు పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడటం మొదలుపెట్టారు. గతంలో కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ తమకు శత్రుదేశం కాదు, బీజేపీకి మాత్రమే శత్రుదేశం అని ప్రకటించింది. అప్పుడైనా మనకు అనుమానం రావాల్సి ఉండాల్సింది, కానీ రాలేదు. కాంగ్రెస్ ఎంత దీన పరిస్థితుల్లో ఉన్నా ఆ పార్టీని గెలిపించుకుంటాం. అందుకే మనకి ఈ దౌర్భాగ్యం ఏర్పడుతుంది. నిజంగా ఇప్పుడు పాకిస్తాన్పై యుద్ధం చేయాలని రెచ్చగొడుతున్న కాంగ్రెస్ నాయకులు తీరా యుద్ధం మొదలుపెట్టాక పాకిస్తాన్కే వంత పాడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. కర్ణాటకలో రోడ్డుపై పాకిస్తాన్ జెండాలు అంటించిన బజరంగ్ దళ్ నాయకులను కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్టు చేసింది. అలా చేయడం ద్వారా ముస్లింల మనోభావాలు దెబ్బతింటాయని వక్రభాష్యం చెబుతోంది. ఇక కాంగ్రెస్ పార్టీ ఎక్స్ అకౌంట్లో అప్పుడే భారత ప్రభుత్వం విఫలమైందని, నిఘా వర్గాలు ఏం చేస్తున్నాయని ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఇలా ఒక్కటేమిటి, పహల్గాం దాడి విషయంలో మరికొద్ది రోజులైతే పాకిస్తానే కరెక్ట్ అనే స్థాయికి కాంగ్రెస్ చేరుకున్నా కూడా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇదేమీ ఇప్పుడే మొదలైంది కాదు, మన దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి జరుగుతున్న తంతు. secularism ముసుగులో స్వతంత్ర భారతావనికి తొలి ప్రధాని అయిన నెహ్రూ మన దేశానికి తీరని అన్యాయం చేశారు. ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలని కోరుతుంటే భారత ప్రజలకు ఎవ్వరికీ చెప్పకుండా రాత్రికి రాత్రి దేశాన్ని విభజించారు. ఏకపక్ష నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాకిస్తాన్ నుంచి లక్షలాది మంది హిందువులు భారత్కి పారిపోయి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. అక్కడి నుంచి వచ్చే రైళ్లు రక్తపు ధారలతో కనిపించాయి. దీనంతటికీ secularism మాత్రమే కారణం. తాను ముస్లింలకు అనుకూల నాయకుడిగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇదంతా చేశారు. ఆ తర్వాత పాకిస్తాన్ కాశ్మీర్ను ఆక్రమించుకున్న secularism మత్తులో ఉన్న నెహ్రూకు సోయి లేకుండా పోయింది. ఓవైపు పాకిస్తాన్ సైన్యం కాశ్మీర్ను ఆక్రమించుకుంటూ పోతుంటే వారిని వెనువెంటనే అడ్డుకోవాల్సింది పోయి ఐక్యరాజ్య సమితి తలుపులు తట్టాడు. దీంతో జరగాల్సిన నష్టమంతా జరిగిపోయింది. 55% కాశ్మీర్ను పాకిస్తాన్ అప్పటికే ఆక్రమించేసింది. మిగిలిన భూభాగం కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్ కాపాడిందే తప్ప నెహ్రూ చేసింది ఏమీ లేదు.
దురదృష్టవశాత్తు భారతదేశాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీనే. మధ్యలో అడపాదడపా కూటమి ప్రభుత్వాలు ఏర్పడినా సైద్ధాంతికంగా కాంగ్రెస్ పాలనే కొనసాగింది. ఈ సమయంలో secularism ముసుగులో అనేక చట్టాలను తీసుకువచ్చింది కాంగ్రెస్ పార్టీ. భారత రాజ్యాంగంలో secularism పదాన్ని చేర్చేందుకు అంబేద్కర్ నిరాకరించారు. దీనిపై రాజ్యాంగ పరిషత్తులో తీవ్ర చర్చ జరిగింది. అయినా అంబేద్కర్ ఈ పదాన్ని చేర్చలేదు. కానీ ఇందిరాగాంధీ మాత్రం ఈ పదాన్ని రాజ్యాంగ పీఠికలో చేర్చేశారు. అది కూడా ఎమర్జెన్సీ సమయంలో. రాజ్యాంగం, పార్లమెంటు అన్ని రద్దయిన సమయంలో రాజ్యాంగ పీఠికలో secularism, సోషలిజం పేర్లను చేర్చారు ఇందిరాగాంధీ. దీనిపై సుప్రీంకోర్టులో అనేక సార్లు పిటిషన్లు వేశారు. పార్లమెంట్ ఆమోదం లేకుండా ఎమర్జెన్సీ సమయంలో చేర్చిన ఈ పదాలను తొలగించాలని కోరారు. కానీ సుప్రీంకోర్టు కూడా అందుకు నిరాకరిస్తూ వచ్చింది. కారణం secularism. ఇక పివి నరసింహారావు హయాంలో రెండు వివాదాస్పద చట్టాలను ఆమోదింపచేశారు. అవే 1991 ప్రార్థనా స్థలాల చట్టంతో పాటు 1995లో వక్ఫ్ చట్టం తీసుకురావడం. ఈ రెండు హిందువుల పాలిట శాపంగా మారాయి. భారతదేశంలో నివసించే ప్రతి పౌరుడి ప్రాథమిక హక్కు అయిన న్యాయ సమీక్షను ఈ రెండు చట్టాలు ఉల్లంఘిస్తున్నాయి. ప్రార్థనా స్థలాల చట్ట ప్రకారం 1947 ఆగస్టు 15 నాటికి భారతదేశంలోని దేవాలయాలు, మసీదుల స్థితి ఎలా ఉందో వాటిని అలాగే కొనసాగించాలి. ఒక్క మందిరం తప్ప మిగిలిన ఏ దేవాలయాలు, మసీదులపై వేసిన పిటిషన్లను స్వీకరించరాదు, వాటికి తీర్పులను ఇవ్వరాదు. అయితే ఈ చట్టం హిందువులకు న్యాయపరమైన హక్కును కాలరాస్తున్నా అడిగే నాతుడే లేడు. సుప్రీంకోర్టులో ఈ చట్టంపై పిటిషన్లు వేసినా ఇప్పటికీ అది పూర్తి స్థాయి విచారణకు నోచుకోవడం లేదు. దాదాపు 35 ఏళ్లు కావస్తున్న ఈ చట్టంపై న్యాయం దక్కటం లేదు. ఇక మరో చట్టం వక్ఫ్. పివి నరసింహారావు నేతృత్వంలోని కాంగ్రెస్ పార్టీ ముస్లింలను బుజ్జగించడంలో భాగంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. ఇందులో వక్ఫ్కు ఏకంగా ట్రిబ్యునల్ హక్కును సైతం కల్పించింది. రిజిస్ట్రేషన్ చట్టాల నుంచి మినహాయింపు ఇచ్చింది. దీంతో దేశంలో ఏ భూమి కావాల్సి వస్తే ఆ భూమిని వక్ఫ్ ఆక్రమించుకుంటూ పోయింది. పార్లమెంటు భవనం నుంచి గ్రామాల వరకు భూములను ఆక్రమించుకుంటూ పోతే ఇప్పుడు వక్ఫ్ బోర్డు చేతిలో ఏకంగా 8 లక్షల ఎకరాల భూములున్నాయి. దీన్ని భారతదేశంలోనే అతిపెద్ద ల్యాండ్ జిహాద్గా పిలుస్తారు. ఇంతటి భారీ భూ కబ్జాకు కారణం కాంగ్రెస్ పార్టీనే, అది అవలంబించిన secularism విధానాలే. ఇక్కడతో కాంగ్రెస్ పార్టీ ఆగలేదు. 26/11 ముంబై ఉగ్రవాద దాడుల్లో కాంగ్రెస్ పార్టీ సెక్యులరిజాన్ని పీక్ స్థాయికి తీసుకెళ్లింది. ఈ దాడికి పాల్పడింది జైషే మొహమ్మద్ ఉగ్రవాద సంస్థ అని అందరికీ తెలుసు. హఫీజ్ సయీద్ ఇందులో కీలక సూత్రధారి అని స్పష్టమైన ఆధారాలున్నాయి. వాడు పాకిస్తాన్లో దర్జాగా తిరుగుతున్న విషయమూ తెలుసు. కానీ నాటి కాంగ్రెస్ పార్టీ పాకిస్తాన్ ఒక్క మాట కూడా అనలేదు. ఈ విషయంలో పాకిస్తాన్ను అసలు తప్పుబట్టలేదు. అందుకు కారణం secularism. పాకిస్తాన్ను ఏమైనా అంటే ఇక్కడి ముస్లింలు బాధపడిపోతారని, ఎన్నికల సమయంలో తమకు ఓటు వేయరేమో అని కాంగ్రెస్ పార్టీ భయపడింది. దీంతో కనీసం ఇన్వెస్టిగేషన్ కూడా చేయలేదు. ఈ దాడుల్లో ఇన్వెస్టిగేషన్ను పాకిస్తానే నిర్వహిస్తుందని, అందుకు బాధ్యులను ఆ దేశమే గుర్తిస్తుందని మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ప్రకటించింది.
దీంతో ఈ విచారణ అతీగతి లేదు. అందులోనూ secularism కోసం, ముస్లిం బుజ్జగింపు రాజకీయాల కోసం ఈ దాడికి పాల్పడింది హిందువులే అని కాంగ్రెస్ పార్టీ పుస్తకాలను ప్రచురించింది. ఆర్ఎస్ఎస్కి షాజిష్ అంటూ సంఘ్ పరివార్పై ఈ ఉగ్రవాద దాడిని నెట్టివేసే ప్రయత్నమూ చేసింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, కేవలం secularism అనే ముసుగులో భారత్ ఎన్నో కోల్పోయింది. మన దేశ భూభాగం కోల్పోయినా, హిందువులకు వ్యతిరేకంగా చట్టాలు చేసినా, 26/11 ఉగ్రవాద దాడుల్లో ఇప్పటికీ పాకిస్తాన్పై చర్యలు తీసుకోకపోవడానికి ఒకే ఒక్క కారణం secularism. ముస్లింలను బుజ్జగిస్తే చాలు, తాము ఏం చేసినా హిందువులు ఓట్లు వేస్తారని కాంగ్రెస్ ధీమాతో ఉంది. మరి హిందువులు సెక్యులరిజాన్ని ఎప్పుడు వీడతాడో, ఈ మత్తు నుంచి ఎప్పుడు బయటపడతారో వేచి చూడాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి ప్లీజ్. ఆర్థికంగా మీ సపోర్ట్ are వాయిస్కి చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వచ్చు. 83285000576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 83285000576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.